బెల్లంపల్లిలోని టిఫిన్ సెంటర్ ముందు నిలిపియున్న కార్లోంచి కలెక్షన్ డబ్బులున్న బ్యాగుని దొంగిలించుకుపోయిన నిందితులను అరెస్ట్ చేసినట్లు రామగుండం సిపి శ్రీనివాస్ తెలిపారు. వాహనాల తనిఖీ చేస్తుండగా డబ్బు బ్యాగులతో బైకులపై వస్తూ పట్టుబడ్డారని, నిందితుల వద్ద నుండి చోరీ సొత్తు 24 లక్షల రూపాయలు, 2 బైకులు మరియు 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఓనర్ యొక్క కలెక్షన్ ఏజెంట్స్ అందరు కలిసి ఒక కారులో వచ్చారు. కారులో వచ్చి ప్రతి నెల వాళ్లకు ఈ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ లో ఏదైతే ఉద్దర అమెన్స్ క్రెడిట్ ఉంటుందో అని వసూలు చేసుకొని వెళ్తుంటారు. సో అలాగే దాంట్లో భాగంగానే 17th రోజు వ్యాపారికి సంబంధించిన ఏజెంట్స్ అందరు కలిసి కారులో అన్ని కలెక్షన్ చేసుకొని, అలాగే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ లో కలెక్షన్ చేసుకుంటూ మంచిర్యాలలో చేసుకొని, మళ్ళీ ఆసిఫాబాద్ లో కూడా చేసుకొని, మళ్ళీ బెల్లంపల్లి దగ్గర అక్కడ టిఫిన్ చేయడానికి ఆగారు. టిఫిన్ చేయడానికి ఆగినప్పుడు సడన్ గా ఆ కారు యొక్క డోర్ ఓపెన్ చేసినట్టు సౌండ్ రావడము, ఇమ్మీడియట్ గా దాంట్లో ఉన్న క్యాష్ అంతా ఒక బైక్ లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ముసుగేసుకొని హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ కేసు రిజిస్టర్, కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్ గా విత్ ఇన్ షార్టెస్ట్ టైం తాసు నెక్స్ట్ పోతుల శివ, ముప్పూరి రాజు అండ్ పండుగ రాజు. యాక్చువల్గా ఇది ఎలా, ఎందుకు, ఎట్లా జరగదని చెప్పడానికి ఈ ఒక సస్పిషన్ వచ్చింది మనకు. పెడతారు అనేది ఆల్రెడీ ఈ డ్రైవర్ తెలుసు కాబట్టి ఇమ్మీడియట్ గా లాక్ ని డూప్లికేట్ ఓపెన్ చేసేసి ఆ డబ్బులు తీసుకొని క్షణాల్లో పారిపోవడం జరిగింది. సో ఇలా మనకి ఆల్రెడీ ఒక సస్పిషన్ ఉండింది. ఇంత అక్యురేట్ గా, ఇంత యాక్యురసీగా బండి ఆగడము, వేరే వచ్చి ర్యాండమ్ దొంగలకి దొరకపోవచ్చు అనేది దాని మీద మనము అనాలిసిస్ చేయడం వల్ల, అలాగే మనకు ఫుటేజెస్, తర్వాత ఈ యొక్క సిడిఆర్స్ అన్ని అనాలిసిస్ చేయడం వల్ల మనకి ఈ యొక్క క్లూ బయటపడి దీంట్లో భాగంగా అందరూ ఈ నలుగురు మనకు దొరకడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్స్ ప్రకారం వీళ్ళని రికవర్ చేయాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.